హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ సిక్స్టీ త్రీ. ఈయన ఒక్కసారి పిలిస్తే లేచేవారు, ఇవాళ ఏమైంది అని ఆర్యన్ గారు అని అవంతిక ఎన్నిసార్లు పిలిచినా ఆర్యన్ లేవడు. ఇక అవంతికలో చాలా కంగారు ఎక్కువయ్యింది. ఏవండి ఆర్యన్ గారు అని అవంతిక కన్నీళ్లతో గట్టిగా అరవగానే అప్పుడు ఆర్యన్ నవ్వుతూ మెల్లిగా కళ్ళు తెరిచాడు. అప్పుడు ఆర్యన్ లేచి ఏడుస్తున్న అవంతికని చూసి, ఊరికేనే నేను లేవకపోతే పోయాను అనుకుంటావు అనుకొని నీ రియాక్షన్ ఏంటా అని లేవలేదు అని ఆర్యన్ అంటూ ఉంటే ఆర్యన్ మీద పిచ్చి కోపం వస్తుంది అవంతికకి. అయినా నన్ను ఏడిపించడం ఇదే మొదటిసారి కాదు కదా మీకు, ఇలా ప్రతిసారి ఏడిపిస్తూనే ఉంటారు కదా, ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరు, జీవితాంతం నన్ను ఏడిపిస్తూనే ఉంటారు. అసలు నన్ను ఏడిపించడానికే మీరు పుట్టారు. మీరు నన్ను కలవకపోయినా బాగుండేది, నేను మిమ్మల్ని కలిశాను చూడండి, అస్సలు నాకు బుద్ధి లేదు. అసలు ఆ రోజే నేనే ఎక్కడైనా డబ్బులు చేసి మా చెల్లికి ట్రీట్మెంట్ ఇప్పిస్తే పోయేది, మీరు నాకు కలవకపోయేవారు. అసలు మీరెవ్వరో కూడా నేనెవరు మీరెవరో నేనెవరో లాగా ఉండేదాన్ని. ఇన్ని బాధలు నాకు ఉండేవా? ఇలా రోజు చస్తూ బతుకుతూ ఉండేదాన్ని కాదు కదా. అయినా ఇప్పటికీ కూడా మీలో మార్పు లేదు, మీరు మారరు, మీకు బుద్ధి రాదు, సిగ్గు రాదు, ఏదీ రాదు. లేవండి, ముందు స్నానం చేయండి అని ఇష్టం వచ్చినట్టు ఆర్యన్ని తిడుతూనే రూమ్ అంతా నీట్గా సర్దుతూ ఉంటుంది అవంతిక. అతను వాష్రూమ్కి వెళ్ళట్లేదని, రండి ఇంకా ఎంతసేపు చేస్తారు అని ఆర్యన్ని తీసుకువెళ్ళి అక్కడ స్టూల్ మీద కూర్చోబెట్టి అతడు బ్రష్ చేశాక అతడికి స్వయంగా అవంతికానే స్నానం చేయించి, ఇక బట్టలు కూడా నన్నే వేయమంటారా ఏంటి, వేసుకోండి మీ కూతురు వస్తుంది అనగానే టవల్ మీదే ఉన్న ఆర్యన్ అవంతికని అతడి దగ్గరికి లాగి, లేచిన దగ్గర నుండి చూస్తున్నా, ఎందుకే అంతలా బీపీ పెంచుకుంటావు? ఒకవేళ నీ మంగళసూత్రాలు గట్టివి అయితే నేను బతుకుతాను, లేకపోతే లేదు. ఎలా అయినా నువ్వు ధైర్యంగా ఉండడం నాకు కావాలి అంతే కదా. నువ్వు కోరుకున్నావు కాబట్టి నేను ఇక్కడి వరకు వచ్చాను, అంతేకాని లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకు వేసేవాడిని కాదు.
ఎందుకంటే నాకు కూడా బ్రతకాలి అని అనిపించట్లేదు. వీటితో పోరాడి పోరాడి అసలు ఎంత పెయిన్ అనుభవిస్తున్నానో నాకే తెలుసే. అది అసలు ఆ దేవుడు ఎవ్వరికీ ఇలాంటి శిక్ష విధించకూడదు. నాకెందుకు విధించాడో తెలియదు. నేను ఏ జన్మలో ఏ పాపం చేశానో కానీ నాకు ఇలాంటి జబ్బు చేసి ఇలాంటి శిక్ష విధించాడు. కానీ ఇలాంటి జబ్బు ఎవ్వరికీ రాకూడదని కోరుకుంటాను నేను అని అవంతికని హత్తుకొని అవంతిక నుదుటిన ముద్దు పెట్టుకొని ఆర్యన్ రెడీ అవ్వగానే అతడి కోసం వచ్చిన టిఫిన్ తినిపించేసి ఇక వైభవ్, హృదయ్, మిథిలా కూడా రావడంతో టైం అవుతుంది, వాళ్ళు పిలుస్తున్నారు రండిరా అని వైభవ్ అనగానే ఇక అందరూ కలిసి ట్రీట్మెంట్ జరిగే ప్రదేశానికి వెళ్తారు. అలా అని అక్కడ నార్మల్గా ఏమీ ఉండదు. అంతా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, వచ్చిన వాళ్ళు ఉండడానికి, ట్రీట్మెంట్ ఇచ్చే వాళ్ళకి అన్ని సకల సౌకర్యాలు అన్నీ ఉంటాయి. అలా ఆర్యన్ని తీసుకువెళ్ళి అతడి గురించి పూర్తిగా వివరాలు రాసుకొని ఆ తర్వాత ఆర్యన్ హాస్పిటల్ ఫైల్స్ ప్రతి ఒక్కటి చూసి అతడికి మళ్ళీ మొదటి నుండి ఇప్పటి వరకు అన్ని టెస్టులు చేసేసరికి ఆ రోజు ఆఫ్టర్నూన్ అయిపోతుంది. ఆ టెస్టులు చేసి చేసి ఆర్యన్ అలసిపోవడంతో కాస్త ఓపికగా ఉంటుందని ఆర్యన్కి జ్యూస్ తాగిస్తూ ఉంటుంది అవంతిక. మిథిల ఆకలి అని ఏడవడంతో హృదయ్ మిథిలా పాపకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. డాడీకి ఎందుకన్ని ఇంజెక్షన్స్ వేస్తున్నారు? డాడీ బ్లడ్ తీసుకుంటున్నారు, డాడీకి అన్ని మిషన్స్ సెట్ చేస్తున్నారు, అవన్నీ చేస్తే డాడీ ఆరోగ్యం బాగవుతుందా? ఇంకా ఎప్పటి వరకు డాడీకి ఇలా చేస్తారు? డాడీ ఎప్పటి వరకు ఇలా ఉండాలమ్మా అని భోజనం చేసి మిథిల వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చొని అడుగుతుంటే, ఇంకా కొన్ని రోజులే నాన్న, డాడీ ఆరోగ్యం బాగవుతే మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు సరేనా? ఇవన్నీ చేస్తే డాడీ త్వరగా కోలుకుంటారు, నువ్వేమీ భయపడకు సరేనా? డాడీకి త్వరగా తగ్గిపోతుంది అని చెప్తుంది అవంతిక కూతురికి. ఆర్యన్కి చేయిస్తున్న టెస్టులన్నీ చూసి మిథిల భయపడుతుంది. అతడికి బ్లడ్ తీసే అప్పుడు, అతడికి స్కానింగ్ చేసే అప్పుడు కాస్త మిథిల దగ్గరగానే ఉండడంతో వాళ్ళ డాడీ బాధని చూసి మిథిల కూడా ఏడుస్తూ ఉంటే, ఏం కాదమ్మా, డాడీకి ఇవన్నీ చేస్తేనే త్వరగా కోలుకుంటారు, డాడీ ఆరోగ్యం త్వరగా నయమవుతుంది, ఊరుకో తల్లి, ఏం కాదు అని మిథిలాని ఊరుకోబెడుతుంది అవంతిక.
అక్కడ అందరికన్నా ఎక్కువ బాధపడుతుంది అవంతిక, మిథిలా కన్నా కూడా. కానీ తన మనసు ఇప్పుడు ఎంతలా బండలా చేసుకుంది అంటే ఆర్యన్ బతకాలి అని, అతడు బతకడానికి ఏదైనా చేయాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అని. ఎంతలా వాళ్ళ చెల్లికి చిన్న ముళ్ళు గుచ్చితే అల్లాడిపోయి ఒక రోజంతా అన్నం తినకుండా ఏడ్చేదో, అలాంటి అమ్మాయి ఇప్పుడు ఆర్యన్కి అంత పెద్ద జబ్బు వచ్చింది అని తెలిసినా కూడా, అతడికి ఎంత పెద్ద ట్రీట్మెంట్లు జరుగుతున్నా కూడా ఆమె బెరుకు లేకుండా నిలబడింది. కానీ ఆమె మనసులో ఎన్ని కన్నీళ్లు కారుస్తుందో ఆమె ఒక్కదానికే తెలుసు. అలా ఆ రోజు రాత్రి వరకు ఆర్యన్కి టెస్టులతోనే సరిపోయింది. ఇక ఆ టెస్టులన్నీ కూడా డాక్టర్లు చూసి ఆ రోజు రాత్రికి అతడిని అక్కడే అడ్మిట్ చేసుకొని ఆ రాత్రి నుండే ట్రీట్మెంట్ ప్రారంభించారు అతడికి. కానీ అతడితో పాటు ఎవరూ ఉండకూడదు అని అన్నారు. అవంతిక ఉంటాను అని ఎంత బ్రతిమలాడినా కూడా లేదమ్మా, ఇవన్నీ మా రూల్స్, మీరు అన్నీ మా రూల్స్ ఒప్పుకునే కదా ముందు సైన్ చేశారు కదా, ఎవరూ ఉండకూడదు, మీ పేషెంట్ బతకాలి అంటే మేము చెప్పినట్టు వినాలి. ఇలా ఒక నెల రోజులు ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. కావలిస్తే మీరు రోజులో ఒకసారి వచ్చి మీ పేషెంట్ని చూసుకొని వెళ్ళొచ్చు. అతడికి ఫుడ్ మిగతావన్నీ కూడా మేమే చూసుకుంటాము. మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పగానే అవంతికకే ఆర్యన్ని వదిలి ఒక్క నిమిషం కూడా ఉండాలి అని అనిపించదు. కానీ అతడిని వదిలి అప్పుడు జాగ్రత్త ఆర్యన్ గారు, మీరు ఎప్పుడు పిలిచినా మీ కళ్ళ ముందు ఉంటాను. మీకే ఇంత ఇబ్బంది అనిపించినా కూడా వీళ్ళకి చెప్పండి, వీళ్ళు వచ్చి నన్ను పిలుస్తారు, మీకేం కాదు, మీరు త్వరగా కోలుకుంటారు, మీరు త్వరగా కోలుకోవాలని కదా ఇక్కడికి తీసుకొచ్చింది, ఎలాంటి భయాలు పెట్టుకోకండి మీరు అని చెప్పేసి అవంతిక కన్నీళ్లతో బయటికి వస్తూ ఉంటే హృదయ్, వైభవ్ అవంతికని చూసి చాలా బాధపడతారు. ఇక ఇటు మిథిలా ప్రశ్నలు, ఎందుకు డాడీని మనల్ని చూడనివ్వడం లేదు, డాడీ ఎందుకు మన దగ్గర ఉండడం లేదు, డాడీని ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారో, డాడీకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తే మన ముందు ఇవ్వచ్చు కదా, మనకెందుకు చూపించట్లేదు అని మిథిలా అడిగే ప్రశ్నకు ఇక అవంతికకు ఏడుపే ఎక్కువ అవుతుంది. ఇక మిథిలను ఎలాగోలా బుజ్జగించి రోజుకొకసారి ఆర్యన్ని చూపిస్తూ ఉన్నారు. వీళ్ళెప్పుడూ చూసినా కూడా ఆర్యన్ ఎక్కువగా మాట్లాడకపోయేవాడు. అతడు ట్రీట్మెంట్ తీసుకున్న కొద్దీ అతడి ఒళ్ళు హూనమవుతూ ఉంది. ఇంకా.
అది అవంతిక గమనిస్తూనే ఉంది. తను ఆర్యన్ని చూసి వచ్చి రోజంతా రూమ్లో కూర్చొని ఏడవడమే ఆమె పని. రోజంతా ఆ దేవుళ్ళకి మొక్కుకోవడం, నా భర్తని బతికించండి, కాపాడండి అని ఆర్యన్ని చూసి వచ్చి రూమ్లో కూర్చొని పాపని చూసుకోవడం, లేకపోతే ఏడుస్తూ దేవుళ్ళని మొక్కుకోవడం. ఇదే పని. అలా నెల రోజులు గడిచాయి. నెల రోజుల ట్రీట్మెంట్ అనంతరం ఆర్యన్ ట్రీట్మెంట్ పూర్తయిందని వీళ్ళు అందరినీ డాక్టర్ గారు పిలిచారు. కానీ మా ట్రీట్మెంట్ మేము చేసాం, కానీ అతడి బాడీ సహకరించడం లేదు. మా ట్రీట్మెంట్ సగమే పనిచేసింది, అతడికి పూర్తిగా పనిచేయలేదు. అతడు ఇంకా పూర్తిగా బాగవ్వాలి అంటే అతడిని వేరే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. అక్కడ బాగవుతే మీ అదృష్టం, లేకపోతే ఇక అతడు బతకడం కష్టమని చెప్పడంతో అక్కడి నుండి వాళ్ళు చెప్పిన కేరళలోని పెద్ద క్యాన్సర్ హాస్పిటల్కి ఆర్యన్ని తీసుకొని వెళ్ళారు. అక్కడ ఆర్యన్ని ఐసీయూలో పెట్టేసి అక్కడ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, బతికితే బతకొచ్చు, లేకపోతే లేదు, మా ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పి ఆర్యన్కి లాస్ట్ స్టేజ్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు అక్కడ ఉన్న డాక్టర్స్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్.